హలో అండి, welcome to Teja Aqua Solutions. ప్రస్తుతం మనము సోనీ రెసిడెన్సీ నాగారం దగ్గర ఉన్నామండి, హైదరాబాద్లో. మేము ఇక్కడ one month back water softener installation చేసాం ఆల్రెడీ. సో వీళ్ళ అపార్ట్మెంట్కి ఫిట్టింగ్ అనేది చేసామండి. ఇది ఎలా వర్క్ ఎలా చేసింది అండ్ దీంట్లో స్కేల్ ఎలా పట్టింది అనేది మీకు ఒకసారి ప్రత్యక్షంగా చూపిస్తాను, మీరు చూడొచ్చు ఒకసారి. సో స్పెషల్లీ మన సాఫ్ట్వేర్ అనేది ఇక్కడ మనకి నైన్ థౌసండ్ ఎల్పిహెచ్ ప్రెజర్ అనేది పెట్టాం, పెద్దది అపార్ట్మెంట్ కాబట్టి. సో ఇందులో మనం ఏం చేసామంటే first of all direct water వచ్చేసి మన కండిషనర్కి వెళ్తుందండి. ఇక్కడ ఉండేది ఇది కండిషనర్ అండి. ఈ కండిషనర్తో ఈ electrolysis water softener anode cathode అంటారండి దీన్ని. దీని లోపల ఉండేది టైటానియం. దీని ద్వారా వాటర్ వెళ్ళేసి ఇది డైరెక్ట్గా మన స్పన్లోకి వెళ్తుంది. ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ త్రూ మనకి ఏం చేస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్యాక్ ఫిల్టర్ ఇస్తున్నామండి. బ్యాక్ ఫిల్టర్లో ఇందులో ఉండే ఇసుక, డస్ట్ అండ్ స్కేల్ అయిన అయితే సాల్ట్ అయితే ఉందో అది ఇందులో పడుతుంది.
లేకపోతే పది నిమిషాలు అయిపోతుంది.
ఆ తర్వాత వాటర్ సాఫ్ట్నర్లో ఉండే ఇంకా డస్ట్ ఏదైనా మిగిలింది అనుకోండి అది స్పన్లో పడుతుందండి. స్పన్లో బట్టి ఓవరాల్గా ట్యాంక్లోకి వెళ్తుంది.
మనం ఏదో చెప్పాలంట
ఇది ఎలా వెళ్తుందో అది ఒకసారి ప్రత్యేకంగా మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఈ అపార్ట్మెంట్కి మనం వన్ మంత్ బ్యాక్ రావడం జరిగింది. వీళ్ళకి ఒకసారి మా సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చే కోసం ఇంట్రడక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రజెంట్ ఉన్న సార్ వాళ్ళకి ఒకసారి మాట్లాడిస్తాను వాళ్ళ ద్వారా, అండ్ తర్వాత నేను ఒకసారి చూపిస్తాను అన్నట్టు. క్లీన్ చేసే ముందు చేయాల్సిన పని మనది ఏదైతే డైరెక్ట్ వాటర్ ఉందో దాన్ని బైపాస్ చేయాలండి. డైరెక్ట్ వాటర్ రిలేటెడ్ చేసి ఈ రెండు వాల్స్ మనం బంద్ చేసుకోవాలి. మనం బంద్ చేసుకున్నాం ఆల్రెడీ. అండ్ తర్వాత ఈ పైన ఉన్న నట్ అనేది రిమూవ్ చేయాలండి మెల్లిగా. ఒకసారి నేను చేస్తాను చూడండి. ఈ నట్టు మెల్లిగా విప్పేసి పక్కకు పెట్టేసుకోవాలి.
మనం వీడియో తీస్తావా? వీడియో
దీనికి ఉండే పవర్ సప్లై ఆగిపోతుందండి.
వీడియో నేను అది చిన్నది నీకంటే ఫోన్ మనం తర్వాత చేసుకోవడానికి.
తర్వాత ఈ క్లాంప్ అనేది రిమూవ్ చేసుకోవాలండి. క్లాంప్ సైడ్కి పెట్టుకున్న తర్వాత మెల్లిగా టైటానియం ఎలక్ట్రోడ్, దీంట్లో లోపల ఉండే ఎలక్ట్రోడ్ని చాలా జాగ్రత్త తీయాల్సి ఉంటుందండి. ఎయిర్ జామ్ అయి ఉంటుంది, ఎయిర్ రిమూవ్ చేసుకుందాం మళ్ళీ. ఆల్మోస్ట్ చాలా పట్టేసిందండి. మీకు ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు ఒకసారి ఎలా వెళ్తుందో. ఈ ఎలక్ట్రోడ్ చాలా జాగ్రత్త తీయాల్సి ఉంటుంది. సో తీస్తుంటేనే మీకు శుద్ధి వచ్చేస్తుంది, చూడొచ్చు. చూస్తున్నారు కదా ఎలా పట్టింది అనేది. ఇదంతా కాల్షియం మెగ్నీషియం అండి. ఈ టైటానియం ఎలక్ట్రోడ్ని జాగ్రత్త తీసి పక్కకు పెట్టాలండి.
సో నెక్స్ట్ ఏంటంటే మీకు ఒకసారి చూస్తాను ఇది ఎలా పట్టింది అనేసి ఒకసారి చూసుకోండి. లోపల వచ్చి చూడొచ్చు. ఇది ఇదంతా సుద్ద. ఒకసారి వల్ల మీ పైప్ లైన్ జామ్ అయిపోతాయి. ఇది ఆల్రెడీ బ్రేక్ అయిన సుద్ద, రెండు ముక్కలుగా విడిపోయి ఉంటుంది.
ఇందాక.
క్యాప్ తీసేసిన తర్వాత కింద గిటంగా మనం అది రిమూవ్ చేద్దాము. క్యాప్ ఒకసారి ఒకసారి సుద్దని మీకు కొట్టి చూపిస్తాను ఎలా అనేది. ముక్కలు అరిగిపోవడము, మీకు స్కిన్ డ్యామేజ్ రావడము, జుట్టు ఊడిపోవడము, పైప్ లైన్లు జామ్ అవ్వడము. ఒక్కసారి జామ్ ఇంక స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అయిన ఉంటే మీకు బిల్డింగ్ మొత్తం పగలగొట్టాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. అది గట్టిగా ఉంది, లోపల వెళ్ళట్లేదు.
మీరు చూసారు కదా, ఇప్పుడు నేను తీసింది ఇదే అండి ఆ సుద్ద. ఈ కాల్షియం మెగ్నీషియం అండి, చేతుల్లో పడితే బొగ్గలు వస్తాయి. నాకు ఆల్రెడీ మంట మండుతుంది చేతిలో. ఈ సుద్ద మీ పైప్ లైన్లో వెళ్తే మీ జుట్టుకి, మీరు వాడే స్కిన్కి పడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి.
హలో,
మీరు అపార్ట్మెంట్స్ ఉన్నా, ఇండిపెండెంట్ హౌస్ ఉన్నా అక్కడ వచ్చే లొకేషన్ బట్టి ఉంటుంది.
ఉన్నాం రండి.
మీకు అపార్ట్మెంట్ అనుకోండి ఈ విధంగా వస్తుంది సుద్ద. సో అక్కడ వచ్చే ఏరియాని బట్టి సుద్ద అనేది ఉంటుంది. సో చూడొచ్చు కదా ఎలా ఉందో, ప్రసాదం లాగా ఉంది చూసుకోండి, వెన్న ముద్ద. ఇదంతా శుద్ధ అండి. ఒకసారి మీ అపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడిస్తాండి. అంతకంటే ముందు ఫిల్టర్స్ ఒకసారి చెక్ చేసుకుందాం ఎలా ఉందనేది. ఇంకా శుద్ధి ఉంది లోపల లేదు, ఇంకా ఫుల్ క్లియర్గా తీయలేను, ఇంకా చూపిస్తాను.
హలో, ఇంట్లోనేనా? ప్లంబర్ వస్తున్నాడు.
ఇది ఆల్మోస్ట్ ఇప్పుడైతే తెలియంది, నేను కొద్దిసేపట్లో ఇంకా మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఫిల్టర్స్ ఒకసారి చూపిస్తాను, ఎలా క్లీన్ చేసుకుంటామో ఒకసారి చూపించేస్తాను.
వాడు వచ్చి అది పెట్టిపోతాడు.
సార్ చూడండి ఎలా స్కేల్ అనేది వెళ్ళిందో. మేము శుద్ధ క్లీన్ చేసాం ఆల్మోస్ట్. ఇప్పుడు చేసింది కాబట్టి ఇంకా ఉంది దీంట్లో, అండ్ దాంతోపాటు ఇసుక డస్ట్ ఇంకా పెండింగ్లో ఉంది. ఒకసారి చూద్దాం సార్, చూడండి సార్ ఎలా ఉందనేది. మీరు ఇంతకుముందు చూసినప్పుడు ఇది మీకు ఉండేనా?
లేదు.
ట్యాంకులో ఉండే. అది మన సాఫ్ట్వేర్ పెట్టినాక దీంట్లో ఉండే కాల్షియం కణ మెగ్నీషియం యొక్క కణాలని బ్రేక్ చేసింది. అలా బ్రేక్ అయిన వల్ల ఈ స్కేల్ అనేది వచ్చిందండి. ఈ సుద్ద ఈ సుద్ద అనేది మనకి ఏంటంటే పరి ప్రతి బోర్ వాటర్లో హార్డ్నెస్ ఉంటుందండి. హార్డ్నెస్ ఎక్కువ ఎక్కడ ఉంటుందో అక్కడ వాటర్ కంపల్సరీ ఈ శుద్ధ అనేది ఉంటుంది. దీనివల్ల మన పైప్ లైన్లు జామ్ అయ్యి తెల్లగా గారాలు పట్టడం అలాంటి ప్రాబ్లం వస్తుంది అన్నట్టు. సో నేను మెయిన్లీ మీకు ఎప్పుడైనా చెప్తే మీకు సైజు సైజ్ మెయింటైన్ చేయండి అని చెప్తాను. ఎందుకంటే ఇలా స్కేల్ పట్టాలంటే మనకి మినిమం సైజ్ మెయింటైన్ చేయాలండి, అప్పుడే మీకు స్కేల్ అనేది పర్ఫెక్ట్గా బ్రేక్ అవుతుంది. సైజ్ మెయింటైన్ చేయకపోతే మీకు స్కేల్ అనేది బ్రేక్ అవ్వదండి. మేము ఇచ్చిన సైజ్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఆ శుద్ధ అనేది పర్ఫెక్ట్గా బ్రేక్ అవుతుంది. ఆ వాటర్లో ఉండే కణాలన్నీ బ్రేక్ చేసుకుంటుంది అన్నట్టు. శుద్ధం మనకు వచ్చేసింది ఆల్రెడీ. మీకు ఒక ఫిల్టర్లు ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను ఎలా అనేది. సో ఈ ఫిల్టర్స్ ఉన్నాయి కదా, దీన్ని మెల్లిగా మనం లెఫ్ట్ సైడ్ టర్న్ ఇచ్చుకోవాలండి. ఇందులో పెట్టేసి మీ కింద హ్యాండ్ పెట్టుకోవాలి, ఎందుకంటే బరువుగా ఉంటుంది. ఇది బ్యాక్ ఫిల్టర్ అంటారు. ఇదంతా ఇసుక అంటారు. సో సార్ వాళ్ళకి ఇసుక చాలా తక్కువ ఉంది, కానీ శుద్ధ ఎక్కువ ఉంది అండి. కాల్షియం మెగ్నీషియం బాగా ఎక్కువ ఉంది వీళ్ళకి.
ఇది ఎంత వాష్
మెల్లిగా ఇందులో పెట్టుకొని సైడ్కి మన కింద హ్యాండ్ పెట్టి రిమూవ్ చేయాలండి ఇది. ఒకసారి అక్కడ రండి సార్, కింద చేయబెట్టండి, కింద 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 కింద. మీరు స్పంజ్ చూస్తున్నారు కదా, ఒకసారి కొత్త స్పంజ్ తెప్పించారా? చాలా గట్టిగా అయిపోయిందండి, హార్డ్గా అయిపోయింది, చాలా హార్డ్గా. సో స్పంజ్ చూడండి ఎలా ఉందో, ఫస్ట్ ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది.
ఇదా నువ్వు పట్టుకున్నావా?
చూడు ఒకసారి కావాల్సిన వెయిట్ చూసావా?
ఒకసారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇది ఇప్పేసి
జనాలు రొటేషన్ హెవీ పెట్టిందా?
ఒకసారి అది వరా స్పంజ్ చూడండి ఎలా ఉందో. ఇలా ఉన్న స్పన్ను ఇలా మారింది, ఎంత గట్టిగా ఉంది. హెయిట్ వెయిట్ చూడండి సార్, మీరు ఒకసారి వెయిట్ చెప్పండి ఎలా ఉందని. దీన్ని దీన్ని పట్టుకుని ఏ ఏంటి ఫరక్ అనిపిస్తుంది మీకు ఇందులో?
ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఇది ఆఫ్టర్ ఫార్మేషన్ హెవీ వెయిట్,
దాన్ని ఎలా అనిపిస్తుంది స్పన్ ఎలా అనిపిస్తుంది మీకు? దీన్ని గట్టిగా మొత్తం సిమెంట్ లాగా అయిపోయింది కదా,
చాలా గట్టిగా ఉంది.
సిమెంట్.
చాలా పట్టేసింది దాని అందులోంచి.
అదేం మెటీ అదేం మెటీరియల్ అది?
దూది పత్తి
అది పత్తి. ఓకే. అది అది జామ్ అయినది.
జామ్ అయిందంతా కాల్షియం మెగ్నీషియం యొక్క పౌడర్ దాంట్లో వెళ్ళి జామ్ అయిపోయింది పూర్తిగా. ఇందులో ఉండే కాల్షియం మెగ్నీషియం పౌడరే ఫామ్ అవుతూ ఇందులోకి వెళ్ళి జామ్ అవుతూ ట్యాంక్లో ఫ్రెష్ వెళ్ళింది ట్యాంక్ వాటర్. సో మీకు ఆల్మోస్ట్ అందులో వెళ్ళిపోయింది వాటర్ అనేది,
ఇప్పుడు దాన్ని ఎట్లా తీయాలి ఇది?
అది అయిపోయింది, అది పాడైపోయిందండి.
కొత్త తీసుకోవడం
ఇప్పుడు మనకి ఇది రెగ్యులర్గా వన్ మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకొని చేంజ్ చేసుకోవాలి. సో అది డ్యామేజ్ అయిపోయింది కాబట్టి మనం కొత్త చేస్తున్నాం.
దాని కాస్ట్ చెప్పండి.
దీని కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుందండి మీకు. One two eighty rupees to three hundred మధ్యలో ఉంటుంది. బట్ దీని ఏంటంటే మనకి సింగిల్ సింగిల్ పీస్ రాదు, మినిమం పది పీసులు తీసుకోవాలి. ఇది ఈ స్పన్ కాస్ట్. ఇందులో క్వాలిటీ ఉంటాయి, వేరే క్వాలిటీస్ ఉంటాయి. బెటర్ క్వాలిటీ వచ్చేసి మనకి two eighty to three hundred rupees మధ్యలో వస్తుంది అన్నట్టు. ఇది పెద్ద కాస్ట్ ఉన్నది కాబట్టి మీరు పెట్టుకోండి, చాలా బెస్ట్ మీకు హౌస్కి.
కాళ్ళు
ఇది నెలకొకటి మారుస్తాను.
నెలకి
సో ఈ విధంగా పెట్టేసి మళ్ళీ దీనిపైన క్యాంప్ వేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు.
నెలకు ఒకసారి మార్చాల్సిందే.
ఇది నెలకు ఒకసారి మార్చాలి.
ఇది ఒకటి దీని పోయింది
సో ఇది చూసారు కదా, ఇదంతా డస్ట్ అండి, ఇసుక. శుద్ధ తర్వాత వచ్చిన ఇసుక అండి ఇది. ఇసుక అనేది చాలా తక్కువ ఉంది, బట్ శుద్ధ ఎక్కువ ఉందండి వీళ్ళ దాంట్లో.
అంతే.
అంతే, ఇది పర్లేదు, అదొక్కటే చేంజ్ చేసుకోండి. ఇది మీకు బాగానే పనిచేస్తుంది లైఫ్. ఎందుకంటే హెవీ తీసుకున్నది, దీంట్లో నార్మల్ క్లాత్ ఉంటుంది, అది చినిగిపోతుంది మీకు ఇప్పటికీ. అట్లా కాకుండా కొంచెం హెవీ తీసుకున్నాను, ఇందులో తీసుకున్నది.
షర్ట్ కూడా చేంజ్ అయిపోయింది.
అమ్మో,
పట్ల
ఇంకో నిమిషం, ఒక నిమిషం.
అది పైన పట్టుకుంటుంది.
ఇది శుద్ధల్లి గట్టిగా పేరుకపోయింది అది.
షర్ట్ కలర్ కూడా చేంజ్ అయింది.
కానీ చేసుకోకపోయినా మాది మేము ఏం చేస్తామంటే అసోసియేషన్ లాగా ట్రీట్ చేస్తాం.
అసోసియేషన్ వాళ్ళు చేస్తే రేపు పొద్దున దానికి ఇబ్బంది అవుతుంది.
అంటే లీగల్.
అసోసియేషన్ పేరుతోని మనం కమర్షియల్ యాక్టివిటీస్ ఏం చేయొద్దు. మెయింటెనెన్స్ కలెక్ట్ చేయడాలు అవి చేయడం మన సొసైటీలో చేయొచ్చు, కోఆపరేటివ్ సొసైటీలో అవి చేయొచ్చు, కలెక్ట్ చేసుకోవచ్చు ఏమైనా చేయొచ్చు. అంటే వీళ్ళందరూ డైరెక్టర్స్గా ఉంటారు.
మాట్లాడేవారు అందరికీ తీసుకొచ్చి ఎలా క్లీన్ చేస్తున్నారు చూపిస్తే.
అదే నెక్స్ట్ టైం మీరు ఈరోజు అంటే మా అకేషన్ కాబట్టి మనం ఏం చేయలేము. నెక్స్ట్ టైం టైం ఇచ్చేసి అందరిని రమ్మని చెప్పాలి. ఒకసారి వీడియోలు తీసుకోండి మంచిగా.
పైప్లో మొత్తం
ఈ పైపులో వస్తుందా, అందులో వస్తుందా?
ఇందులోంచి దీన్ని నిండిపోయింది ఆల్రెడీ.
వచ్చింది, అది సున్నం మొత్తం.
ఇంకా ఉంది సార్ కూడా చూపించదు ఒకసారి,
లోపల చూడండి ఇంకొంచెం ఉంది,
రావట్లేదు అది.
అది ఎలా గట్టిగా ఉంది. ట్రై చేస్తాం చేయండి ఒకసారి.
అగో ఆ గరిటె ఇది పెద్దది తెడి తీసుకొచ్చి పోసారు, అంత గట్టిగా అయిపోయింది.
ఓకే. అయితే ఒక ఫైవ్ ఇయర్స్ కంటే ముందు ఇప్పుడు మాది తగ్గింది. ఇంతకుముందు టూ మచ్గా ఉండేది, టూ మచ్ అంటే టూ మచ్.
పూజ కాకుండా ఇస్తుందా?
సో ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయిందండి. నెక్స్ట్ టైటానియం అనేది జాగ్రత్తగా మళ్ళీ కింద క్లాంప్ పెట్టిన తర్వాత జాగ్రత్తగా లోపల పెట్టాలి.
ఇది ఏం మెటీరియల్?
టైటానియం, ఇది టైటానియం ద్వారా మీకు బ్రేక్ అవుతుంది శుద్ధ అనేది. మెల్లిగా లోపల నైలాన్ ఉంటుంది, దాని లోపల మధ్యలో ఇన్సర్ట్ చేయాలి దీన్ని. ఇది ఏం చేస్తుందంటే వాటర్లో ఉండే కాల్షియం మెగ్నీషియం యొక్క కణాలని బ్రేక్ చేస్తుంది. బ్రేక్ చేసినాక ఆ యొక్క అన అయాన్స్ ఏవైతే ఉంటాయో ఒక ముక్కు ఇందులో పట్టేస్తుంది ఆల్రెడీ. ఇంకా ముక్కు ఉండేది పై బయటకు వస్తుంది. వచ్చినప్పుడు బ్యాగ్లో స్పన్లో పట్టిన తర్వాత ఏమైనా మిగిలితే ట్యాంక్లోకి వెళ్తుంది. కానీ ట్యాంక్లోకి వెళ్ళినా అది పట్టుకునే తత్వం పోతుంది, చనిపోతుంది. కాబట్టి మీకు బ్యాక్ బాటిల్ బకెట్లో పడితే ఒక వన్ అవర్ తర్వాత చూస్తే తేలుతుంది పైకి, మీకు ప్రాబ్లం ఉండదు దానివల్ల.
నార్మల్ సాల్ట్ అయితే డైరెక్ట్గా లోపల పట్టి గట్టిగా పైపు బకెట్కి పడుతుంది, కానీ ఇది అట్లా పట్టదు. మీకు ఇంకోటి బ్యాక్టీరియా చనిపోతుంది ఇందులో. సో మనకి క్లీనింగ్ అంతా అయిపోయింది. సార్ వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తానని నేను ఆల్రెడీ చెప్పాను వాళ్ళకి. సో వాళ్ళకి ఇవ్వబోయే గిఫ్ట్ ఇదే అండి, కాల్షియం మెగ్నీషియం. వీళ్ళ బోర్లో వచ్చిన శుద్ధ అండి. ఈ శుద్ధని వాళ్ళకి ఇంతవరకు వాళ్ళు చూడలేరు కళ్ళారా. సో వాళ్ళకి ప్రత్యక్షంగా ఈ శుద్ధని గిఫ్ట్ రూపంలో నేను వాళ్ళకి ఇస్తున్నామండి. ఓకేనా? ఒకసారి చూడొచ్చు. ఈ శుద్ధ గురించి వాళ్ళనే కనుక్కుందాం.
అయితే మేమే ఆశ్చర్య నమస్తే, మేమే ఆశ్చర్యపోతున్నాం.
సార్ నమస్తే అండి.
ఇంతవరకు మేము ఇంత ఇదేమిటిది మెగ్నీషియమా, కాల్షియం మెగ్నీషియం, ఇంత వాటర్ని మేము యూజ్ చేస్తున్నాం.
కాల్షియం మెగ్నీషియం యొక్క పౌడర్ అండి, శుద్ధ వెన్న ముద్దలాగా ఉంటుందండి, చేతిలో పట్టుకుంటే బొగ్గలు వస్తాయి.
దీనివల్ల మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళం ఇంతవరకు. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేది, వాటర్ కూడా డ్రింక్ డ్రింక్ చేయడానికి పాసిబిలిటీ లేదు ఇప్పటివరకును. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ డ్రింకింగ్ లాగా మేము చూ తీసుకోగలుగుతున్నాం. తేజ ఆక్వా వాళ్ళు మాకు ఈ వాటర్ సాఫ్ట్నర్ ఇన్స్టాల్ చేశారు. ఇప్పుడైతే మాకు వాటరు ముందుతో పోలిస్తే చాలా పర్సంటేజ్ ప్యూర్ వాటర్ వస్తుంది మాకు. We are happy యాక్చువల్గా.
మీరు చెప్పండి సార్, మీకు ఎలా అనిపించింది?
S V Nagar road number five Sony Residency నుంచి మాట్లాడుతున్నాను. మేము రీసెంట్గా ఈ ఆక్వా వారిది ఎలక్ట్రానిక్ సాఫ్ట్నర్ ఇన్స్టాల్ చేసే చేయించుకున్నాం. ఎందుకంటే మా వాటర్ చాలా హార్డ్గా ఉండడం వల్ల చాలా హెయిర్ ఫా హెయిర్ ఫాల్ అవ్వడము, తర్వాత ట్యాప్స్ జామ్ అవ్వడము, పైప్స్ జామ్ అవ్వడం, ఇవన్నీ ఇంతకుముందు జరిగేవి. ఇది ఇన్స్టాల్ చేశాక చాలా బెటర్గా అనిపిస్తుంది. అండ్ ఈ హెయిర్ ఫాల్ అవన్నీ కంట్రోల్ అయ్యి ట్యాప్స్ కూడా వాటర్ ఫ్లో అనేది ఫ్లో మంచిగా స్పీడ్గా వస్తుంది.
పెరిగింది.
సో సార్ ద్వారానే మనకి ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ మా ఆఫీస్ దగ్గరికి వచ్చి చూసుకొని ఆ తర్వాత మమ్మల్ని వాళ్ళ అపార్ట్మెంట్ వరకు పిలిపించి మాకు ఈ ఆర్డర్ అనేది ప్రొవైడ్ చేశారు సార్. ఒకసారి సార్ ద్వారా కూడా విందాం ఎలా అనిపించింది సార్, ఎలా ఉంది సార్ మీకు ఇది?
చాలా అంటే చాలా బాగుందండి. ఇంతకుముందు మాకు వాష్ బేసిన్ ట్యాప్ ఉండేది కదా, ఎవ్రీ వన్ వీక్ ఒకసారి కింద మొత్తం గ్రీన్ అయిపోయేది అనమాట. ప్రతిసారి యాసిడ్ పోయాల్సి వచ్చేది, బాగా క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత నెల రోజులైనా కానీ మాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే బాత్రూంలో కానీ ట్యాప్స్లలో నీళ్ళు ఇది ఫ్లష్ ఉంటుంది కదా, అది ఎప్పుడైనా సరే వారానికి ఒకసారి మొత్తం పుడిపోయేది. కానీ ఎప్పుడైతే ఇది పెట్టాము, ఇన్స్టాల్ చేసామో అప్పటి నుంచి అయితే ఇప్పుడు నెల రోజులు పైన అయిపోయింది. మాకు ఇప్పటి వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చాలా మేమందరూ మా సోనీ రెసిడెన్సీ అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే మాత్రం.
ఎలా
వాటర్ కూడా చాలా మంచిగా బ్లీచింగ్ స్మెల్ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే ఇది అయితే వస్తుంది వాటర్ బ్లీచింగ్ వాసన.
ఏరియాని ఏమంటారు సార్?
ఇది S V Nagar road number five Nagaram.
S V Nagar Nagar.
Nagaram location. ఎలా అప్రోచ్ అయ్యారు సార్ మమ్మల్ని?
ఇది మాకు తెలిసిన వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యామన్నమాట. మాకు రెగ్యులర్గా ఒక అంకుల్ ఉన్నారు, ఆయన ద్వారా మేము రెగ్యులర్గా మోటార్లు అది రిపేర్ చేపిస్తుంటాం. ఆయన అంకుల్ ఎలా ఉందంటే మా అల్లుడే ఉన్నారు, అతను మాకు వైజాగ్, రాజమండ్రి ప్రతి చోట అతను ఇన్స్టాల్ చేస్తున్నారంటే అతని ద్వారా మీకు అప్రోచ్ అయ్యామన్నమాట.
ఓకే, సో చూస్తున్నారు కదా సార్, మీరు అందరూ ఒకసారి మీ బోర్ వాటర్ ఎవరికైతుందో మీ ఇంట్లో అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇండిపెండెంట్ హౌసెస్, హాస్పిటల్స్, హోటల్స్ ప్రతి ఒక్కరికి ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ చాలా బెస్ట్ అండి. చాలా తక్కువ మెయింటెనెన్స్తో the best work నడుస్తుంది. వాటర్ వేస్టేజ్ ఉండదు, మీకు సాల్ట్ రీజనరేషన్ చేసుకోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. మీకు ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు హార్డ్నెస్ ఎక్కువ ఉంది, శుద్ధి ఎక్కువ వస్తున్న సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకుంటే ఇలాంటి గిఫ్ట్ మీ అందరికీ ఇస్తామండి. Thank you అండి, నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.